AP లోని పల్నాడు జిల్లా యడ్లపాడు మండలం వంకాయలపాడులోని సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలకు చెందిన 40 మంది విద్యార్థులు ప్రభుత్వ యంత్రాంగాన్ని పరుగులు పెట్టించింది. 10వ తరగతి విద్యార్థులు ఈ ఉదయం సోలార్ ఫెన్సింగ్ వేసిన గోడ దూకి పారిపోయే ప్రయత్నం చేశారు. అందులో 27 మందిని సిబ్బంది పట్టుకోగా మరో 40 మంది పాఠశాల ప్రహరీ గోడ దూకి సమీపంలోని కొండవీడు కొండలపైకి వెళ్లారు. ఉపాధ్యాయుల సమాచారంతో పోలీసులు రంగంలోకి దిగారు. కొండలకు వెళ్లి విద్యార్థుల్ని తీసుకొచ్చారు. నరసరావుపేట డీఎస్పీ హాస్టల్ వద్దకు వెళ్లి విద్యార్థుల సమస్యలు ఆరా తీశారు. హాస్టల్ వార్డెన్ ఉపాధ్యాయుల్ని కూడా పిలిపించి మాట్లాడారు. పిల్లలకు ఇబ్బంది లేకుండా చూడాలని సూచించారు.
ఏం ఇబ్బంది పెడతారు?
మంత్లీ ఒక రోజు ఉంది సార్ పేరెంట్స్ నేను అప్పుడు లోపలికి ఎంట్రీ ఉంది, లోపలికి ఎంట్రీ ఉంది. ఆ రోజే రావాలంటారు. మళ్ళీ
అంటే మీ ఉద్దేశంలో ఎప్పుడు రావాలని?
అంటే ఇప్పుడు మాకు బాగాలేదు,
ఎవరైతే మీరు మీ పేరెంట్స్ ఇన్ఫార్మ్ వాళ్ళే చేస్తారుగా,
వాళ్ళే చేస్తారు.
సార్ చదువుతానికి టైం కూడా ఇవ్వకుండా కొడుతున్నారు సార్. ఎస్టీల మీద
ఓకే,
అన్ని సబ్జెక్టులు ఒక్కసారి రాయాలంటే రాయలేకపోతున్నాం.
నేను మాట్లాడిస్తా, ఓకేనా? ఆ రోజుకు ఒకటా రెండా అనేది ఎట్లనే చెప్పిస్తా.
సార్తో మాట్లాడి ఇప్పుడే డిసైడ్ చేస్తాం మీ విషయం కూడా, మొత్తం అన్ని విషయాలు మాట్లాడతాం.
ఒకటి ఎప్పుడు కానీ మీరు ఇట్లా వెళ్ళకూడదు,
ఎప్పుడు జరగకూడదు ఇలా, సరేనా?
తల్లిదండ్రులు వస్తే తల్లిదండ్రులతో ఏదన్నా మాట్లాడి వాళ్ళ రిలేషన్ ఎవరు వస్తే మాట్లాడితే వాళ్ళు ఎందుకు మీరు చెప్పారు అని చెప్పేసి కొద్దిగా ఇబ్బంది పెడుతున్నారని చెప్పారు. ఫుడ్ సరిగా లేదని చెప్తున్నారు. తర్వాత వాళ్ళు బయటికి వెళ్తే గోడలు దూకి వెళ్తున్నారు, వెళ్ళకూడదని తిడుతున్నారు. తర్వాత కొంతమంది టీచర్స్ ఈ యొక్క తినకూడని ఐటమ్స్ పాన్ పరాకులు అవి వేస్తున్నారని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. కొంతమంది టీచర్స్ ఈ హెయిర్ కటింగ్ కానీ వీటికి కానీ ఉన్నవాటికి కొంత మనీ కలెక్ట్ చేస్తున్నారని చెప్తున్నారు. ఇబ్బందులు పడతారు పిల్లలు, మీకు తెలియదు. అర్థమైందా?